అధికారం పోయినప్పుడల్లా చంద్రబాబు మీద పడి ఏడవడం బీఎస్ఆర్ పార్టీకి అలవాటైపోయింది. కేసీఆర్ దగ్గర నుంచి ఎక్కడ పెరిగాడు ఈ కేసీఆర్? మా అందరికంటే జూనియరే, మా అందరికంటే జూనియర్. ఎక్కడ పెరిగాడు? తెలుగుదేశంలోనే. మంత్రి లేక పదవి పోయి ఉద్యమాలు చేశాడు, మంత్రి ఇవ్వలేదని అప్పుడు విజయరామారావుకి ఇచ్చారని. కేసీఆర్ ఏం చేశారు? వాళ్ళ మీద విచారణ జరుగుతున్నాయి, నీటి ప్రాజెక్టుల మీద వాటి మీద భారీగా విచారణ జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ విషయాలు జరుగుతున్నాయి. అవన్నీ తట్టుకోలేక ఏడవలేక మధ్యలో ఓడన్నట్టుగా చంద్రబాబు మీద పడి ఏడుస్తారేంటయ్యా? ఎస్, దిగువ రాష్ట్రం మంది వరదలకు వచ్చి గోదావరిలో సముద్రంలో కలిసిపోతుంది. సముద్రంలో కలిసే నీటిని వాడుకుంటే తప్పేంటి? నువ్వు నీ చేతనైన ప్రాజెక్టులు కట్టుకో, నీకున్న అనుమతి వరకు ప్రాజెక్టులు కట్టుకోవద్దు ఎవడన్నాడు? మీ నీటిపారుదల రంగంలో దోపిడీ జరిగిందని మీ వాళ్ళంతా గగ్గోలు పెడుతున్నారు మీ రాష్ట్రంలో. మాకేంటి సంబంధం? దిగువ రాష్ట్రం పట్టిసీమ కట్టుకున్నాం, పోలవరం అయ్యే లోపల పట్టిసీమ ద్వారా నీరు తీసుకున్నాం, ఎత్తిపోతల పథకాల ద్వారా వాడుకున్నాం, కృష్ణాని సబ్స్టిట్యూట్ చేసుకున్నాం. ఇవాళ ఏదైతే గోదావరిలో 3000 టీఎంసీ పైచిలుకు వృధాగా పోతున్నాయి, దాంట్లో 200 టీఎంసీ వాడుకుంటే తప్పేంటో మనకు అర్థం కావట్లా. మేము ఏడవలేము, మీరు ఏడవద్దు అన్నట్టుంది.
సార్, మేకపోతులు నరుకుతున్న
కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ తప్పుడు విధానం వెళ్తున్నారు. ఉమ్మడి రాష్ట్ర సమస్యల పరిష్కారం ఏ రోజు కృషి చేయలేదు. జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి రాష్ట్రంలో తెలుగుదేశం రాకుండా చేయాలన్న లక్ష్యంలోనే పనిచేశారు. ఎక్కడ ఉమ్మడి రాష్ట్ర సమస్యల పరిష్కారంలో కృషి చేయలేదు పిఎస్ఆర్. మోకాళ్ళు అడ్డేవారు పెద్దానికి కూడా. ఇవాళ కేంద్ర సహకారంతో ఉమ్మడి రాష్ట్ర సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలుగు విశ్వవిద్యాలయం ప్రారంభించామంటే ఒక సెటిల్మెంట్ అయిపోతుంది.
మేకపోతులు నరుకుతున్న నాయకుడు ఖండించలేదు. దాన్ని ఏ రకంగా చూస్తారు సీనియర్ లీడర్గా మీరు?
సపోర్ట్ చేస్తున్నారు కదా, ఖండించడం కాదు, ప్రోత్సహిస్తూ ఉన్నారు. నరకండి, చంపండి, కత్తులు దండి, పెద్ద పెద్ద ప్రత్యేక కత్తులు తయారు చేయిస్తారట. అంటే అర్థం ఏంటి? తెలుగునాట ప్రజల రక్తం చూస్తాను, మిమ్మల్ని నరికేస్తానంటే అర్థం ఏంటి? ఇది డెమోక్రసీయా నియంత్రిత్వం? Dictator, he's a dictator. Hitler Mussolini తాత.
సార్, వల్లభనేని వంశీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరో టీడీపీ ఎమ్మెల్యే అనుచరులను హత్యాయత్నం కేసులో మరో కేసు నమోదైంది. ఆయన పరారీలో ఉన్నారు. అంటే మొన్నే కదా జైలుకి వెళ్ళి వచ్చి పాపం ఆయన ఇదే సానుభూతి వచ్చింది, మళ్ళీ అరెస్ట్ చేస్తారా?
ఇది నాకు అర్థం కాల.
వల్లభనేని వంశీ కోసం పోలీసులు గాలిస్తున్నారు సార్, పరారీలో ఉన్నాడు.
ఎవరు?
వల్లభనేని
వల్లభనేని వంశీ, వల్లభనేని వంశీ అండి.
భవానీ.
వంశీ పోలీసులు గాలిస్తున్నారు హత్యాయత్నం కేసులో. మొన్నే జైలుకు వచ్చి వెళ్ళి వచ్చారని సానుభూతి ఉందో ఆరోగ్యం క్షీణించిందని మళ్ళీ అరెస్ట్
దోషుల్ని అరెస్ట్ చేయకుండా ఎలా వదులుతారు? నేను తప్పు చేసినా అరెస్ట్ చేస్తారు, నువ్వు తప్పు చేసినా అరెస్ట్ చేస్తారు సతీష్. పాపాలు పండుతాయి, పాపాలు పండుతాయి. నేను ఆ రోజున గౌరవంగా చెప్పేవాడిని, నోరు అదుపులో పెట్టుకోండి అని. నాతోటి అందరూ బాగానే ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు బాగానే ఉంటారు, గౌరవిస్తారు తమ్ముడు, ఏ మాటకు ఆ మాట. వయసు రీత్యా కావచ్చు, మరొకటి కావచ్చు, నా ఏ కారణాలు ఏదైనా కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీల నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీలో కానీ, కమ్యూనిస్టులు కానీ అందరూ నన్ను అభిమానిస్తారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు సార్. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం
నా ఏ రాజ్యాంగం రెడ్ బుక్ ఏదో ఆ రోజు నోరు అదుపులో పెట్టుకొని వంశీకి చెప్పాను, కొడాలి నానికి చెప్పాను, అన్న అన్న నా దగ్గరకు వచ్చేవాడు, నోరు అదుపులో పెట్టుకోండిరా తర్వాత బాధపడతారని చెప్పా. ఇప్పుడు బాధపడుతున్నారా లేదా? పెద్దరికం ఎందుకు చెప్పిందో వినాలి కదా. పేర్ని నానికి చెప్పేవాడిని, పేర్ని నానికి చెప్పేవాడిని, మన కాకినాడ కన్నబాబుకి చెప్పేవాడిని, ఎందుకయ్యా మరి ఈ కులాలకు కుమ్ములాటలు ఎందుకు, వాడు మిమ్మల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నాడు, మీరు జాగ్రత్త అని చెప్పేవాడిని. ఇప్పుడు ఏమైంది? సరే ఇనక చెడ్డారు
సార్ ఎన్నికలు పెట్టించేస్తారు
ఏమా?
గ్రేటర్ రాజమండ్రి.
ఎస్, ఇప్పుడు రాష్ట్రంలో కొన్నిటిని గ్రామాలను విలీనం చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, రాజమండ్రి కావచ్చు, కాకినాడ కావచ్చు. ఎందుకంటే ఒక సమగ్రమైన ప్రణాళిక లేకుండా పోతా ఉంది. మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రామాల్లో సరైన డ్రైనేజ్ లేదు, సరైన రోడ్లు లేవు, పారిశుద్ధ్యం కుంటుపడతా ఉంది. దాన్ని పట్టణ ప్రాంతాల్లో కలిపి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకళ్ళు ఇద్దరు కోర్టుకు వెళ్తారు, వాళ్ళు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్దారులు వెళ్తూ ఉంటారు. ఇవాళ రాష్ట్రం ఇక్కడే కాదు, చాలా చోట్ల కర్నూలు కావచ్చు, ప్రధాన నగరాల చుట్టూ కూడా పెరిఫెరీ డెవలప్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన అవుతుంది. గ్రేటర్ రాజమండ్రి రావాలని కోరుకునే వాళ్ళు మొదటిని ఆల్రెడీ ఉంది, 1-2 కేసులు కోర్టులో ఉన్నాయి, దాన్ని కూడా పరిష్కారం చేయమని నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సత్వరమే దాని మీద యాక్షన్ తీసుకొని క్లియర్ చేయమన్నారు. కలిపి చేస్తే రాజకీయ ప్రయోజనాల కంటే కూడా అభివృద్ధి ప్రధానంగా మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ అవసరం. నిన్న రుడాలో కూడా మేము చెప్పాము, మాస్టర్ ప్లాన్ వేసేటప్పుడు సమగ్రంగా వెళ్ళాలి, ఇంటర్లింక్ ఉండాలి. లేఅవుట్లు ఒకదానికి ఇంటర్లింక్ ఉండదు, డ్రైనేజీ అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఎక్కడ కొత్తగా వచ్చిన లేఅవుట్లు ఏవి సక్రమంగా ఉండట్లా, ముందు చూపుతో లేకుండా వెళ్తుంది, ఫ్యూచర్ ఆలోచన లేకుండా పోతుంది. దాన్ని కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పుష్కరాలకు ముందే చేస్తారంటారు ఎన్నికలు?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఎమ్మెల్యే గారు రోడ్లు అవి సరిగ్గా లేవండి. రోడ్లు కానీ కోలమూరుకి వెళ్ళే రోడ్డు ఒకటి, కోలమూరులో కొన్ని డ్రైనేజీలు రోడ్లు సరిగ్గా లేవు.
ఏదమ్మా
కోలమూరు,
నిన్న మీరు మీకు కోలమూరు
ధవళేశ్వరం కూడా.